ఏ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈజీగా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం.
Let's go.
First అయితే ఒక కడాయి తీసుకోవాలి. దానిలో ఒక నాలుగు ఎండుమిర్చి ఆరు మూడు కానీ వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకొని వాటిని అన్నిటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత కొంచెం వేగాక మనకి స్మెల్ వస్తుంది. అలా కొంచెం స్మెల్ వచ్చేటప్పుడు మరీ మార్చేయకుండా దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత వాటిని పక్కకు తీసేసి కొంచెం చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ మరీ మెత్తగా కాకుండా కొంచెం గరకగా పట్టుకోండి. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అలానే పే మిక్సీ కొట్టుకోండి, ఓకేనా? మూడు ఉల్లిపాయలు ఇంకా రెండు పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా పేస్ట్లా చేసుకోండి. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అలా పేస్ట్ చేసుకోండి. తర్వాత అదే బాణీలో పేస్ట్ వేసి ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయండి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకి గోల్డెన్ కలర్లో వస్తుంది. అలా వచ్చేంత వరకు ఫ్రై అయ్యింది. నేను చెప్పేది ఏంటంటే ఈజీ ప్రాసెస్లో చెప్తాను, ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. సో అది కొంచెం ఫ్రై అయ్యాక మనకి ఆయిల్ కొంచెం పైకి వస్తుంది కదా, అలాంటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఫ్రై మాడిపోకుండా మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టూ టూ టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని వేయండి. అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. మనం ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఇంకా కొంచెం కారం ఎక్కువ తినే వరకు కారం కలుపుకోండి. కలిపిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా చింతపండు మిక్స్ రెడీ చేసి పెట్టుకొని దాన్ని చింతపండు కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది. అది టమాటా కొంచెం ఫ్రై అయింది కదా, ఆయిల్ పైకి తేలుతుందా అంటే అది ఫ్రై అయినట్టు అనమాట. కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం తీసుకున్న చింతపండు జ్యూస్ ఉంటుంది కదా, అది వేయాలన్నమాట. వేసి ఒక టెన్ మినిట్స్ పాటు దాన్ని ఉడికించండి. వాటర్ కూడా ఎక్స్ట్రా పడుతుంది. మీకు పులుసు ఎంత క్వాంటిటీ కావాలంటే దానికి తగ్గట్టు వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక పది నిమిషాలు మగ్గనివ్వండి. బాగా మగ్గాక మనకి పొంగు అనేది పైకి వస్తుందన్నమాట. పొంగు పైకి వచ్చేంత వరకు దాన్ని మగ్గించండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు సాల్ట్ కానీ ఇంకా కారం కానీ ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు అలా మగ్గించండి. తర్వాత ఫిష్ ఉంటుంది కదా, ఫిష్ వేయండి. ఫిష్ అన్ని అన్ని ముక్కలు ఒక్కొక్కటి వేసేసుకొని తర్వాత కూడా ఒక త్రీ మినిట్స్ అలా అన్నమాట మనం మగ్గనివ్వాలి.
మనకి విలేజ్ విలేజ్లో ఏంటంటే ఆ పులుపు పోవటానికి ఒక కొంచెం బెల్లం కానీ లేదంటే పంచదార కానీ యాడ్ చేస్తారు. మీకు అలా ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే దాన్ని స్కిప్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని వేసి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసేయండి. వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు దాన్ని అలా మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత టూ మినిట్స్ తర్వాత ఒకసారి చూడండి మళ్ళీ ఫిష్ కొంచెం ఉడికిందా లేదా అనేది మీకు గరిటె పెట్టి ఇలా చెక్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ లిడ్ తీసి ఒకసారి చూడండి, అది బా ఫ్రై బాగా అయిందా, అదే ముక్క ఉడికిందా లేదో చూడండి. ఇప్పుడు మనకి పైన పొంగు వస్తుంది కదా, అలా పొంగు వచ్చిందంటే పులుసు ఇంకా మరిగిపోయిందని. ఇప్పుడు ఇంకా అన్నీ టేస్ట్ చూసుకోండి, అంతా సరిపోయిందంటే మనకి ఈజీగా చేసే ఫిష్ రెడీ. ఇదే చేపల పులుసుని చాలామంది నెక్స్ట్ డే తింటారు. అలా తింటే దాని టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. Thank you.